హాయ్ ఫ్రెండ్స్, బావున్నారా? ఈరోజు మనమొక మంచి కథ చెప్పుకుందాం, వింటారా?
<laughs> తప్పకుండా. ఇది శాంతిపురం అనే ఒక ఊరి కథ. అదెలాంటి ఊరంటే చాలా ప్రశాంతంగా ఉండేది.
అవును, ఆ ఊరి పక్కనే Amruthavanam అని ఒక అడవి ఉండేది. హబ్బో, ఎంత పచ్చగా ఎంత బావుండేదో తెలుసా?
నిజమే. Amruthavanam అంటేనే జీవమున్న అడవనమాట. అక్కడ చెట్లు ఆకాశాన్నంటుతున్నట్టు భలే ఎత్తుగా ఉండేవి.
మంచి గాలి, నీళ్లు అన్నీ ఆ అడవి నుంచే వచ్చేవి ఊరికి. అంత హాయిగా ఉండేది.
కాని ఏమైందంటే కొన్నాళ్లకి ఆ అడవి తన రంగు కోల్పోవడం మొదలుపెట్టింది. అంటే పచ్చదనం తగ్గింది.
అయ్యో, చెట్లన్నీ వాడిపోయినట్టయ్యాయి, పువ్వులు పూయడం మానేశాయి. అసలు అడవిలో అరుపులు, పక్షుల కిలకిలలు అవేమీ లేవు.
అడవి అలా మారడం ఊరిమీద కూడా ప్రభావం చూపించింది. ఊర్లో వాళ్లకి జ్వరాలు రావడం, నీరసంగా అయిపోవడం ఇలా జరిగాయి.
ఊరంతా ఏదో దిగులుగా మారిపోయింది పాపం.
అక్కడే ఆ ఊర్లో ఎలారా అని ఒక పాప ఉండేది. తనకి ఇదంతా చూసి చాలా బాధేసింది.
ముఖ్యంగా తన చెల్లి లత కూడా జబ్బుపడింది. రోజురోజుకీ ఇంకా నీరసించిపోతోంది పాపం.
ఎలారాకు తన చెల్లిని, తన ఊరిని ఎలాగైనా సరే కాపాడాలనే గట్టిగా అనిపించింది.
మరేం చేసింది?
తని ఊళ్ళో అక్షర అనే ఒక ముసలావ దగ్గరికెళ్ళింది. ఆ అవ్వకి అడవి గురించి, దాని రహస్యాల గురించి బాగా తెలుసునమాట.
ఓ, అప్పుడు ఆ అవ్వేం చెప్పింది?
అక్షర చెప్పింది, అయ్యో పాప, మన అడవి ప్రాణం పోతోంది. దాని గుండెలాంటిదొకటుంది, దాన్ని ప్రాణదీపం అంటారు. ఆ దీపం వెలుగు తగ్గిపోతోంది.
ప్రాణదీపమా? అంటే అడవికి జీవం లాంటిదా?
అవును, సరిగ్గా అదే. ఇంకా చెప్పింది, ఒక ఛాయారాక్షసుడు ఆ దీపం వెలుగును లాగేసుకుంటున్నాడు అని.
ఛాయారాక్షసుడా? అబ్బో, భయంగా ఉందే.
అప్పుడే అక్షర ఇంకో ముఖ్యమైన విషయం చెప్పింది. ఎలారా, నువ్వు మామూలు అమ్మాయివి కాదు, నువ్వే దీపరక్షకివి. మీ వంశం వాళ్లే తరతరాలుగా ఈ దీపాన్ని కాపాడారు.
అలాగా, అంటే ఎలారానే ఆ దీపాన్ని మళ్లీ వెలిగించగలదన్నమాట.
అవును, నువ్వే ఆ రాక్షసుడిని ఎదిరించి దీపాన్ని మళ్లీ కాపాడాలి అని చెప్పింది అక్షర. ఆ పాపకి ధైర్యం చెప్పింది.
మరి ఎలా వెళ్తుంది? దారి తెలుసా?
దానికే అక్షర ఒక పాత చెక్క లాకెట్ ఇచ్చింది. ఇది నీకు దారి చూపిస్తుంది అని చెప్పింది.
ఓహో, భలే ఉందే. తర్వాత?
ఇంకేముంది, ఎలారా ధైర్యం తెచ్చుకుని ఆ చీకటిగా భయంగా మారిపోయిన అడవిలోకి బయలుదేరింది.
ఆ లాకెట్టు నిజంగానే దారి చూపించిందా?
ఆ, చూపించింది. దానినుంచి చిన్న వెలుగు వస్తూ దారి చూపించింది. కాని దారిలో ఆ రాక్షసుడు ఊరుకోలేదు.
ఏం చేశాడు?
చాలా భయపెట్టాలని చూశాడు. రకరకాల మాయలు, భయంకరమైన దృశ్యాలు చూపించాడు.
అయ్యో!
మరి ఎలారా భయపడిందా?
లేదు, తను కళ్ళు మూసుకొని తన చెల్లి లతని, ఊరివాళ్లని తలుచుకుంది. ధైర్యం తెచ్చుకుని ముందుకు వెళ్ళింది.
ఆశ్చర్యమేంటంటే తెలుసా, తను నడుస్తుంటే తను తాకిన చోట చిన్న చిన్న మొక్కలు మళ్లీ చిగురించడం మొదలుపెట్టాయి.
ఆదా సంగతి, తనలో ఏదో శక్తి ఉందన్నమాట.
అవును, అలా వెళ్ళగా వెళ్ళగా చివరికి ఒక పాడుబడిన గుహ దగ్గరికి చేరింది.
ఆ గుహ లోపలే ఉందా ఆ ప్రాణదీపం?
అవును, లోపలికి వెళితే ఆ ప్రాణదీపం ఉంది. కాని ఎలా మినుకు మినుకుమంటూ ఆర్పోయేలా ఉంది పాపం.
దాని చుట్టూ?
దాని చుట్టూ నల్లగా నీడలాగా ఆ ఛాయా రాక్షసుడు ఉన్నాడు, భయంకరంగా.
అబ్బో!
అప్పుడు ఏం జరిగింది? రాక్షసుడు ఊరుకున్నాడా?
లేదు కదా, వాడు భయంకరంగా అరుస్తూ ఎలారా మీదికి వచ్చాడు. తనకి చాలా భయంకరమైన కలలు చూపించాడు.
అయ్యయ్యో!
కాని ఎలారా ఈసారి అస్సలు భయపడలేదు. తన గుండె నిండా ధైర్యాన్ని, ప్రేమను నింపుకుంది. తన శక్తి అంతా కూడదీసుకుని ప్రాణదీపం వైపు పంపించింది.
అంటే ప్రేమశక్తితో పోరాడిందన్మాట.
అవును, ఆ స్వచ్ఛమైన ప్రేమ వెలుగుకు, ఆ ధైర్యానికి ఆ రాక్షసుడు తట్టుకోలేకపోయాడు. ఏమయ్యాడో తెలుసా?
ఏమయ్యాడు?
కరిగిపోయాడు, మాయమైపోయాడు.
అబ్బా!
అంతే, ప్రాణదీపం ఒక్కసారిగా భగ్గుమని ప్రకాశవంతంగా వెలిగింది. దాని వెలుగు అడవి అంతా పాకింది.
వెంటనే అడవికి ప్రాణం వచ్చినట్టయిందా? క్షణాల్లో అడవి మళ్లీ పచ్చగా మారిపోయింది. చెట్లు చిగురించాయి, పువ్వులు వికసించాయి, పక్షులు పాడటం మొదలుపెట్టాయి. అంతా పయలాగా అయిపోయింది.
హమ్మయ్య! మరి ఊరి పరిస్థితి?
ఎలారా సంతోషంగా ఊరికి తిరిగి వచ్చింది. ఊరి ప్రజలంతా కూడా నెమ్మదిగా కోలుకున్నారు. వాళ్ల నీరసం పోయింది.
మరి లత, ఎలారా చెల్లి?
తన చెల్లి లత కూడా చక్కగా లేచి కూర్చుని నవ్వింది.
ఆహ్, చాలా సంతోషం. అందరూ ఎలారాని మెచ్చుకునుంటారు కదా?
ఓ, బాగా మెచ్చుకున్నారు. కాని ఎలారా ఏమంది తెలుసా? ఇది నా గొప్పతనం కాదు, మనందరం కలిసి మన అడవిని కాపాడుకోవాలి అని చెప్పింది.
అది అసలైన మాట. అంటే బాధ్యత అందరిది అని చెప్పింది.
అవును, అప్పట్నుంచి శాంతిపురం, Amruthavanam మళ్లీ సంతోషంగా ఉన్నాయి. ఎలారా ఆ అడవికి రక్షకిగా నిల్చింది.
చూశారా ఫ్రెండ్స్, ఎంత మంచి కథో! ఎలారా ధైర్యం, తనకున్న ప్రేమ, అవి రెండూ కలిసి అడవిని, ఊరిని ఎలా కాపాడాయో.
నిజమే. అంటే మన చుట్టూ ఉన్న ప్రకృతిని, చెట్లను, జంతువులను మనం కూడా ఇలాగే ప్రేమగా చూసుకుంటే
అవి కూడా మనల్ని అలాగే కాపాడతాయి కదా.
ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఉంటాం మరి.